పకడ్బందీ ప్లాన్తో అల్లు అర్జున్ని పుష్ప మూవీని ఇరికిద్దామని చూస్తే అటువంటివేమీ జరగవు, మీ పప్పులు ఉడకవు అంటూ మెగాస్టార్ చిరంజీవి 5 నిమిషాల్లో చేసిన ఆ పనికి రెండు తెలుగు రాష్ట్రాల పోలీసులు గజగజ వణికిపోతూ వచ్చేశారు. ఇప్పటికే అల్లు అర్జున్ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిన సందర్భంలో అల్లు అర్జున్ మెగా కుటుంబాల మధ్యన విభేదాలు నడుస్తున్నాయి. అందుకే తన మావయ్య మెగాస్టార్ కోసం ఒక్కసారి కూడా ప్రస్తావిస్తూ మాట్లాడలేదని, అవసరం తీరిపోయాక పక్కన పెట్టేసిన అల్లు అర్జున్ అంటూ ఎన్నో కాంట్రవర్సీస్ లో నిలుస్తూ వచ్చేసాడు చిరు ఫ్యాన్స్ వైపు నుండి. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ ఒక సంఘటనలో చిక్కుకున్న విషయం తెలిసిందే. కానీ తనలో ఒక భయం గాని వణుకు గాని ఏం జరుగుతుందో అనే టెన్షన్ గాని లేకుండా చుట్టూ అంతమంది బందోబస్తి, అక్కడ కూడా అల్లు అర్జున్ ని చూసేందుకు ఫ్యాన్స్ ఎగబడుతూ వచ్చాడు. కానీ అల్లు అర్జున్ లో ఏమాత్రం భయం కనిపించలేదు. అయితే అల్లు అర్జున్ మరో పుష్పగా రియల్ లైఫ్ లో కూడా కనిపించాడంట తన ఫ్యాన్స్ కి. ఇక అల్లు అర్జున్ కి అలా జరిగిందని తెలిసి ఇక చిరంజీవి పరుగులెత్తుకొని ఇంటికి వెళ్ళాడు. చెల్లెలతో అంతా సర్దుకుంటుంది అంటూ హామీ ఇచ్చాడు. ఇక అక్కడితోనే మొదలు. చిరంజీవి ఏం చేశాడో ఏమో, చిరు ఏం చేశాడో ఏమో, అల్లు అర్జున్ 24 గంటలు గడవక ముందే ఇంట్లోపలికి వచ్చేసాడు. అది చూసి కుటుంబం అంతా ఎంతో ఆనందపడుతూ కనిపించేసింది. ఇక మెగా కుటుంబానికి అండగా మెగాస్టార్ చిరంజీవి ఎప్పుడూ ఉంటాడని విషయం తెలిపెట్టుకుంటూ కనిపించేశాడు. అయితే ఫ్రైడే నాడున పకడ్బందీగా అయితే ఆ కస్టడీకి తీసుకొని వెళ్లారు. సాటర్డే సండేనా ఇక బెయిల్ దొరకదనే ఉద్దేశంతో. కానీ మెగాస్టార్ చిరంజీవి ముందు ఆ పప్పులేమీ ఉడకలేదని చెప్పాలి. ఇక మొత్తానికి సాటర్డే నాడున అయితే వచ్చేయడం జరిగింది. ఒకప్పుడు చంద్రబాబుకు కూడా ఇదే విధంగా చేయడం జరిగింది. కానీ ఈసారి అల్లు అర్జున్ విషయంలో అయితే ఈ సంఘటనలు కుదరలేదు. ఇక ఇంటికి క్షేమంగా అయితే మెగాస్టార్ వచ్చేలా చేసేశారు.